జ్యేష్ఠ నక్షత్రంలో సూర్య సంచారం కొన్ని రాసుల వారికి విశేషమైన ఫలితాలను ఇస్తుంది. సూర్యుడి నక్షత్ర సంచారంతో వారికి సానుకూల ప్రయోజనాలు చేకూరుతాయి. ఈ సమయంలో ఏ పని చేసినా కలిసి వస్తుంది. సూర్య సంచారంతో లబ్ధిని పొందే రాసుల గురించి ప్రస్తుతం తెలుసుకుందాం. కర్కాటక రాశి. కర్కాటక రాశికి సంబంధించిన వారిలో ప్రేమాభిమానాలు ఎక్కువగా ఉంటాయి. కుటుంబం, ఆత్మీయుల పట్ల మంచి ప్రేమను కలిగి ఉంటారు. వీరి సున్నితమైన హృదయంతో ఇతరుల బాధను వెంటనే అర్థం చేసుకుంటారు. కొంచెం అంతర్ముఖులు అయినా చాలా నమ్మకస్తులు. ఊహాశక్తి, సృజనాత్మకత ఎక్కువగా ఉండడం వీరి ప్రత్యేకత. అయితే మూడ్ స్వింగ్స్, ఓవర్ థింకింగ్ కొద్దిగా ఉంటాయి. ఈ డిసెంబరు నెలలో కర్కాటక రాశి వారికి సూర్యుని నక్షత్ర మార్పు శుభ ఫలితాలు అందిస్తుంది. కార్యాలయంలో ప్రత్యర్థులపై పైచేయి సాధిస్తారు. మీ చాతుర్యం మీ విజయానికి దారితీస్తాయి. వ్యాపారంలో మంచి అవకాశాలు కనిపిస్తాయి. పెళ్లి కానివారికి పెళ్లి సంబంధాలు కుదురుతాయి. వివాహితులకు డిసెంబరు మధురమైన సమయం. మీరు జీవితంలో ఎదగడానికి కొత్త మార్గాలు తెరుచుకుంటాయి. ఆర్థిక స్థితి కూడా బలపడుతుంది. సింహరాశి. సింహరాశివారు ఎప్పుడు ధైర్యంగా, ఆత్మవిశ్వాసంగా ప్రతీకగా ఉండే వ్యక్తులు. నాయకత్వం తీసుకోవడం, అందరికీ తోడుగా నిలవడం వీరి స్వభావం. పెద్ద మనసు, సహాయం చేసే గుణం ఎక్కువ వీరికి ఉన్న ప్రత్యేక లక్షణం. కొన్నిసార్లు తమ మాటే సరైనదని అనుకునే ధోరణి కనిపించినా మనసులో మాత్రం చాలా మంచితనం, నిజాయితీ ఉంటారు. ఈ రాశివారు ఆకర్షణీయంగా, బలంగా ఉంటారు. సింహరాశికి సూర్యుని నక్షత్ర మార్పు అనుకూల ఫలితాలను అందిస్తుంది. ఆదాయం పెరిగే కొత్త ప్రాజెక్టులకు ఇది ఒక శుభ సమయంగా ఉంటుంది. ఈ నెలలో సింహరాశి వారికి వాహనం లేదా ఆస్తి కొనుగోలు అవకాశాలు ఉంటాయి. పిల్లలకు సంబంధించిన శుభవార్తలు అందుతాయి. దేశ, విదేశ ప్రయాణాలకు అనుకూల సమయంగా ఈ నెల సింహరాశి వారికి ఉండబోతుంది. మేషరాశి. మేషరాశి వారికి సంబంధించిన వారు ఎప్పుడూ ఉత్సాహంగా, ధైర్యంగా పనులు చేస్తారు. ఏ పని అయినా వెంటనే ప్రారంభించాలనుకుంటారు. వీరిలో ఉన్న నాయకత్వం, స్పష్టత, నిజాయితీలే వీరికి అతి పెద్ద బలం. ఆలోచించినదాన్ని నేరుగా చెప్పే స్వభావముండడం వల్ల కొన్నిసార్లు కొంచెం ఆగ్రహంగా నిర్ణయాలు తీసుకున్నట్టుగా కనిపిస్తారు. కాని వీరి మనసు మాత్రం చాలా మంచిది. ఎదుటి వ్యక్తికి సహాయం చేయడంలో ఏమాత్రం వెనుకాడరు. ఈ రాశివారు ఎప్పుడూ ఎనర్జీతో, ఆత్మవిశ్వాసంతో నిండి ఉంటారు. ఈ మేషరాశికి సూర్యుని నక్షత్ర మార్పు శుభదాయకంగా మారుతుంది. ఈ నెలలో ఉద్యోగస్తులకు, వ్యాపారస్తులకు మంచి ఎదుగుదల కనిపిస్తుంది. నిరుద్యోగులకు ఉద్యోగం వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈ డిసెంబరు నెలలో వ్యాపారవేత్తలకు మంచి లాభాలు అందుకుంటారు. మీకు ఇంట, బయటకు కూడా మంచి పేరు ప్రఖ్యాతలు అందుకుంటారు.